మల్లెపల్లి సర్కిల్ పరిధిలోని గుర్రంపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో సుమారు నాలుగు రోజుల క్రితం ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం సమయంలో గుర్రంపూడు గ్రామానికి చెందినటువంటి మండలంలోని ఒక గ్రామానికి చెందినటువంటి ఒక మహిళ వాళ్ళు ఉత్తిరిత్యా మిరాలలో నివసించడం జరుగుతుంది వారు అక్కడి నుంచి వాళ్ళ సొంత ఊరికి వాళ్ళ పని నిమిత్తం అక్కడి నుంచి మల్లెపల్లికి రావడం ఆ తర్వాత ఆమె ఫోన్ చేసిన తర్వాత భర్తకి ఫోన్ చేసిన తర్వాత కొద్దిసేపటికి ఫోన్ స్విచ్ ఆఫ్ కావటం ఆ తర్వాత ఆమె దేవరకొండ ఏరియా ఆసుపత్రిలో పాయిజన్ తగిన కండిషన్లో ఉండి అక్కడి నుంచి సీరియస్గా ఉండటం వల్ల ఆమెను మెరుగైన చికిత్స కొరకు అక్కడికి హైదరాబాద్కి తరలించిన తర్వాత ఆ మృతురాలు ఆమె చనిపోయింది ఆ యొక్క పిటిషన్ పైన ముప్పై తారీఖు నాడు గుర్రంపూడి పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ వన్ ట్వంటీ బై ట్వంటీ ఫైవ్ క్రైమ్ నెంబర్ ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది దీని తర్వాత ఈరోజు మాకు వచ్చినటువంటి నమ్మదగిన సమాచారం మేరకు ఇందులో ఎవరైతే మనం సస్పెక్ట్ చేసిన వ్యక్తి అదే గ్రామంలో సుమారు ఏడు సంవత్సరాలుగా ఆర్ఎంపీగా ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది అతను వాళ్ళ యొక్క గతంలో ఆ మృతురాలు ఎవరైతే ఉందో వాళ్ళ యొక్క బంధువుకి ఆరోగ్యం సహా బాగలేకపోవడం వల్ల ఈ యొక్క ఆర్ఎంపీ నల్గొండకు పోయి తరచుగా ట్రీట్మెంట్ అవి చేపటం వల్ల ఈ మృదురాలతో కొంత సాన్నిహిత్యం ఏర్పడ్డది ఆ తర్వాత ఆ సాన్నిధ్య భాగంగా ఈ ఫోన్ నెంబర్ ఫోన్ రెగ్యులర్ గా మాట్లాడుకోవటం వాట్సాప్ కాల్స్ అవి మాట్లాడుకోవడం జరిగింది ఆ తర్వాత కొంత వాళ్ళిద్దరి మధ్య ఎక్కువగా తరచుగా కాల్ చేయటంతో మధ్యలో కొన్నిసార్లు నిందితుడైనటువంటి వీళ్ళు మాట్లాడిన తరహాలో కొంత ఆమె అక్కడికి రమ్మంటాం నేను రాకపోవటం కొన్ని కొన్నిసార్లు మృతురాలు కొంత అతన్ని నీ మీద కేసు పెడతా అని చెప్పేసి కొంత బెదిరించడంతో ఎవరైతే ఈ యొక్క ఆర్ఎంపి ప్రాక్టీస్ చేసి ఈ విధంగా నా మీద కేసులు పెడితే భవిష్యత్తు నాకు భవిష్యత్తులో ఈ ఆర్ఎంపి ప్రాక్టీస్ కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు కూడా ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఆమె యొక్క ముందుగానే అతను చంపాలని నిర్దేశించుకొని ఒక సుమారు పది పదిహేను రోజుల క్రితమే ఆ యొక్క గుర్రంపూడి మండలంలో ఒక దగ్గర ఒక పెస్టిసైడ్ బాటిల్ని పర్చేజ్ చేసి అతను ఆల్రెడీ మెడికల్ ప్రాక్టీస్ చేస్తున్నందువల్ల అతని దగ్గర ఉన్నటువంటి ఇంజెక్షన్తోని ఆ యొక్క బాడీలోకి ఇంజెక్ట్ చేయాలనే ఒక చెడు ఆలోచనతోని ఈ యొక్క కార్యక్రమాన్ని చేసింది అతనికి తర్వాత ఆమె ఆ రోజు మమ్మనల్పల్లెం బస్ స్టాండ్లో ఎక్కించుకున్న తర్వాత అతను తన యొక్క సొంత కారులో ఆమెకి మాయమాటలు చెప్పి నల్గొండ వైపు ప్లాట్ టవర్ దగ్గరికి పోదామని చెప్పేసి ఆమెకు అక్కడి నుంచి వెళ్ళి తిరిగి వచ్చే క్రమంలో లిమిట్స్ లిమిట్స్లో ఆమెకి ఈ యొక్క కొన్ని టాబ్లెట్స్ ఇవ్వటం అదేవిధంగా ఆమెకి బలవంతం చేయటం ఆ తర్వాత ఆమెకి నీకు వీక్నెస్ ఉన్నావు అని చెప్పేసి ఆమె కొన్ని టాబ్లెట్స్ ఇచ్చి ఆ తర్వాత ఆమెకి ఇంజెక్ట్ చేయడం జరిగింది ఆ టాబ్లెట్స్ అవన్నీ కూడా నిందితుడి నుంచి ఈరోజు నాటకీయ పరిణామంలో అతన్ని పట్టుకొని అతని వద్ద నుంచి ఇవన్నీ కూడా ఏదైతే నేరానికి వాడిన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రాపర్గా పంచనామా చేసి ఆ యొక్క తో ప్రకారం ఎక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో ఈ యొక్క కేసు ఛేదించడంలో మా యొక్క గుర్రంకోడి ఎస్ఐ గారు వారి యొక్క స్టాఫ్ దీనికి చాలా కృషి చేయడం జరిగింది ఈ యొక్క కేసుని మా యొక్క ఎస్పీ గారు ప్రత్యేక దృష్టితోని మళ్ళీ భవిష్యత్తులో ఈ యొక్క ఇలాంటి నేరాలు జరగకుండా కట్టు బలమైన సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేసినాం దీనికి మా యొక్క ఈ యొక్క టీంకి మా యొక్క దేవరకొండ ఏఎస్పి గారు నాయకత్వం వహించి ఈ యొక్క ఈ రోజు అదుపులోకి తీసుకొని రిమాండ్ కి తరలించడం జరుగుతుంది